అంటే ఇన్పుట్స్ బయట నుంచి రాకుండా ఫామ్లోనే ఇన్పుట్స్ తయారు చేసుకొని వారికి కావాల్సిన ఘనజీవామృతం కావచ్చు, ద్రవజీవామృతం కావచ్చు, కషాయాలన్నీ కూడా లోకల్ స్థానిక వనరులను ఉపయోగించుకొని వారు ఆ విధంగా చేయటము. దానివల్ల ఏంటంటే ఖర్చు గణనీయంగా తగ్గుతుంది. రైతే అతను తయారు సొంతంగా తయారు చేసుకోవడము, లేకపోతే యూనిట్ స్థాయిలో మనం వారికి ఈ న్యాచురల్ ఫార్మింగ్ ఇన్పుట్స్ ఏవైతే ఉన్నాయో బయో రిసోర్స్ సెంటర్స్ అని పెట్టి మన వివో లెవెల్లో గ్రామ ఐక్య సంఘంలో పెట్టి చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా ఒక ఒక క్రమ పద్ధతిలో అంటే ఒక రైతు ప్రకృతి వ్యవసాయంలోకి నేను చేస్తాననుకున్నప్పుడు ఆ రైతుకు కావాల్సిన సాంకేతిక సహాయము, విస్తరణ పనులు, శిక్షణలు అన్నీ కూడా వారికి దగ్గరుండి హ్యాండ్ హోల్డ్ చేస్తూ ఒక పని చెప్పడం కాకుండా వారితోని చేపిస్తూ ఈ ఈ కార్యకర్తలు వారితో మమేకమై ఆ కార్యక్రమం ముందు నడిపించడం వల్ల అంటే పూర్తిగా వారికి నమ్మకం వస్తుంది రైతుకి. ఈ విధంగా రైతులను మార్చే దిశలో ఈ సంవత్సరం సుమారుగా మనము ఒక నలభై ఐదు వేల మంది రైతులతోని శ్రీకాకుళం జిల్లా మొదలుపెట్టు మొదలు పెడుతున్నాము. అంటే గత సంవత్సరం ముప్పై ఐదు వేల మంది రైతులు చేశారు. ఈ సంవత్సరం ఇంకో పదివేల మంది రైతులు మనము ఈ ఖరీఫ్లో పెంచుతూ ఒక నలభై ఎనిమిది వేల ఎకరాల్లో ఇది సాగు ప్రయత్నం చేయడం జరుగుతుంది. సో ఈ కార్యక్రమం చాలా మంచి ఇంట్రెస్ట్ పెరిగింది అన్ని అన్ని లెవెల్స్లో. సో ఈ సంవత్సరము అదేవిధంగా మనము ప్రతి ప్రధాన పంటలో అంతర పంటలు రావాలి, తర్వాత మనకి బార్డర్ క్రాప్స్ రావాలి, ట్రాప్ క్రాప్స్ రావాలి. ఈ విధంగా చేయటం వల్ల మూడు నాలుగు సంవత్సరాల తర్వాత రైతు ఈ ఇన్పుట్స్ బయట నుంచి ఇవ్వాల్సిన అవసరం లేకుండా, అదే అదేవిధంగా కషాయాలు కూడా కొట్టాల్సిన అవసరం లేదు. అంటే మన బయోడైవర్సిటీ ఎప్పుడైతే పెరుగుతుందో మన పంటలలో బయోడైవర్సిటీ క్రాప్స్ పెరగటం వల్ల ఒక టూ త్రీ ఇయర్స్ తర్వాత మనం ఏమి కషాయాలు కూడా కొట్టకుండా రైతు పంట పండించే విధానానికి వెళ్ళాలనే ఒక సంకల్పంతో ముందుకెళ్ళడం జరుగుతుంది. సో ఈ విధంగా బహుళ ప్రయోజనాలు అంటే ప్రకృతి వ్యవసాయం ద్వారా ప్రకృతి వ్యవసాయ రైతు ఆర్థికంగా ముందుకు వెళ్ళాలి. అదేగా మన సహజ వనరులు ఏవైతే ఉన్నాయో భూమి దాని యొక్క మనం హెల్త్ పెంచాలి, అదే వాటర్ కన్జర్వేషన్ చేయాలి, బయోడైవర్సిటీ పెరగాలి, అదే క్లైమేట్ చేంజ్ వాతావరణంలో మార్పులకి ఏవైతే ఉన్నాయో వాటిని కూడా మనము అధిగమించడం కోసమే three sixty five days green cover అనే విధానం మనము అమలు చేయడం జరుగుతుంది. సో ఇది క్లుప్తంగా ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశము. సో ఇది ఇక్కడ సుమారుగా నాలుగు వందల యాభై మంది కార్యకర్తలు ఇక్కడ.
అంటే కార్యకర్తలు is equal to రైతులు.
రైతుల కంటే రైతులు నుంచి వీరు నెక్స్ట్ స్టెప్ అనమాట, ఎక్స్పర్ట్స్ వీళ్ళు. అంటే ప్రకృతి వ్యవసాయం ఆల్రెడీ చేసి మేము క్యా కమ్యూనిటీ రిసోర్స్ పర్సన్ అంటాం. ఎవరంటే వీరు గ్రామంలో ప్రకృతి వ్యవసాయం వాళ్ళు ముందు చేసి ఒక రెండు మూడు సంవత్సరాలు చేసి వారు దాని అనుభవం సంపాదించి వారు ప్రూవ్ చేశారు ఆల్రెడీ. అంటే ప్రకృతి వ్యవసాయం ద్వారా రసాయనిక మందులు, పురుగు మందులు లేకుండా ఈ వ్యవసాయం చేయొచ్చు, దాని ద్వారా మా యొక్క పంటలు బాగా పండుతున్నాయి, దిగుబడి బాగా పెరిగింది, అదేవిధంగా నికర ఆదాయం పెరిగిందని వీళ్ళు ఆల్రెడీ ప్రూవ్ చేసిన వాళ్ళు టూ త్రీ ఇయర్స్ వాళ్ళ సొంత ఫీల్డ్ వచ్చేసి. ఇలాంటి వాళ్ళని మనం గ్రామైక్య సంఘాల ద్వారా, మహిళా సంఘాల ద్వారా వాళ్ళని ఎంపిక చేసుకొని వీరిని ప్రతి గ్రామంలో ఒక వంద మంది రైతులకి ఒక సిఆర్పిగా పెట్టి ఆ సిఆర్పీలు వెళ్ళి వీళ్ళు రైతులతో మాట్లాడటము, వాళ్ళ శిక్షణలు ఇవ్వటము, హ్యాండ్ హోల్డ్ చేసి వాళ్ళు పూర్తి స్థాయిలో మారే వరకు ఒక త్రీ టు ఫైవ్ ఇయర్స్. అంటే మనం ప్రా మన ఆర్వైఎస్ఎస్ కార్యక్రమం ఎప్పుడైనా గ్రామంలో స్టార్ట్ చేస్తున్నప్పుడు ఒక రైతు ప్రయాణం మొదలుపెట్టినప్పుడు త్రీ టు ఫైవ్ ఇయర్స్ ఆ రైతు మనం బట్టి మనం ఉంటాం, మన కార్యకర్త ఉంటాడు. ఎందుకంటే ఈ గ్రామంలో ఒక రైతుకు ఉన్న భూమి రెండు ఎకరాలు మూడు ఎకరాల భూమి ఉంటే మొట్టమొదటిగా ఒక పావు ఎకరంతో స్టార్ట్ చేస్తారు. సో మనం ఏమంటున్నాం, మనము వాళ్ళకి కావాల్సిన సమాచారం ఇస్తున్నాము, ఫోర్స్ చేయట్లేదు. సో ఎవరైతే వాలంటీర్గా ముందుకు వస్తున్నారో వాళ్ళని రిజిస్ట్రేషన్ చేసుకొని ఆ రైతుని మన కార్యకర్తలు పనిచేయడం స్టార్ట్ చేస్తారు. ఈ రెండు ఎకరాల భూమిలో పా మా అనుభవం ఏంటంటే పావు ఎకరం భూమిలో స్టార్ట్ చేసి దాంట్లో అనుభవం సంపాదించే రైతు ఆ యొక్క బెనిఫిట్స్ చూసిన తర్వాత పావు ఎకరం నుంచి హాఫ్ ఎకర్, హాఫ్ ఎకర్ నుంచి వన్ ఎకర్, అట్లా ఒక రైతుని మార్చాలంటే త్రీ టు ఫోర్ ఇయర్స్ పడుతుంది. అదే పూర్తి గ్రామం మార్చాలంటే ఫైవ్ ఇయర్స్ పడుతుంది. సో ఇది మా అనుభవం. అంటే ఒక గ్రామానికి వెళ్ళినప్పుడు ఆ గ్రామంలో రైతులందరినీ ప్రకృతి వ్యవసాయం చేయాలి, ఆ గ్రామంలో ఉన్న మొత్తం భూమిలో కూడా ప్రకృతి వ్యవసాయం జరగాలి. దీనికి five to seven years time పడుతుంది. సో దీన్ని మేమేమంటున్నాం, బయో బయో గ్రామాలు అంటున్నాం. సో మేము ఆర్వైఎస్ పనిచేసే గ్రామాల్లో బయో గ్రామాలుగా చేయాలి. ఒక ఫైవ్ టు సెవెన్ ఇయర్స్లో బయో గ్రామాలుగా తయారు చేసేసి పూర్తి స్థాయిలో ప్రకృతి వ్యవసాయం అమలు చేయటము. ప్రకృతి వ్యవసాయంలో పండించిన పంటలు ముందు రైతు వాళ్ళ యొక్క ఆహారంలోకి వెళ్ళాలి. అంటే కెమికల్లో పండించిన పంటలు తినకుండా గ్రామంలో రైతు పండిన పంట ముందు రైతు తినాలి. దాని local market, local consumption, local production చేసి వాళ్ళ యొక్క ఆరోగ్యం మెరుగుపరచాలి. అంటే వ్యవసాయంతో పాటు కూడా హెల్త్ అండ్ న్యూట్రిషన్ అనే కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఒక పక్కన ప్రకృతి వ్యవసాయం చేస్తూ రెండవ పద్ధతిలో ఏంటంటే మనకి వాళ్ళకి కుటుంబానికి కావలసిన వారి రోజు నిత్యావసరాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా ప్రకృతి వ్యవసాయంలో పండించిన ఉత్పత్తులు వారు తినాలి. మొదట ముందు బయట మార్కెట్ కన్నా ఇచ్చే ముందు గ్రామంలో అవసరమైన ఆ రైతులకు కావలసిన ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులు గ్రామ స్థాయిలో అందుబాటు ప్రాసెసింగ్ సెంటర్స్ పెట్టుకొని మహిళా సంఘాల ద్వారా ఆ సంఘాల్లో పండించిన ఈ ప్రాసెసింగ్ చేసిన వాటిని వారు సొంతంగా తిన్న తర్వాత ఇంకా మిగులు ఉంటే ఆ గ్రామంలో ఆ లోకల్ మార్కెటింగ్ చేయటం, అది మనం అక్కడ తగ్గితే నెక్స్ట్ మండల్ లెవెల్, తర్వాత జిల్లా స్థాయిలో, తర్వాత రాష్ట్ర స్థాయిలో, ఇలా అంచెలంచెలుగా మన ఒక మార్కెట్ ప్రణాళిక ఉంది. సో వ్యవసాయము, ఈ యొక్క హెల్త్ అండ్ న్యూట్రిషన్, ఆ కుటుంబాల యొక్క ఆరోగ్యము, పోషణ మెరుగుపరిచి తద్వారా మన బయోగ్రామాలు తయారు చేయటము ఈ యొక్క ప్రధానమైన ఉద్దేశం ఈ కార్యక్రమంలో.